దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగ నిమ్ము పావన యేసుని ద్వారగను.
ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన నాయన, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు. నీ దాసులు ఆత్మీయ తండ్రి గారు చేతుల మీద జరగవలసిన ఈ కార్యక్రమం అయినా వారిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారు మా కోసం కన్నీరు కార్చి ప్రార్థించిన ఆశీర్వాదమే ఈరోజు మా మీద, మా తమ్ముడు కుటుంబాల మీద నిలిచి ఉంది నాయన. దేవా, మా తండ్రి జ్ఞానప్రకాశం గారిని వారి వివాహ జీవితంలో 25 సంవత్సరాలు మీరు కాపాడి, మీ రెక్కల నీడలో భద్రపరిచి క్షేమం ఇచ్చారు. మీరు చేసిన ఉపకారం కొరకై వందనాలు. నీ దయ, నీ కాపుదల, భద్రత ఉంచి రాబోతున్నటువంటి సంవత్సరాలు, రాబోతున్న దినాలు నీ దాసుని కుటుంబమునకు ఇచ్చిన సంతతికి ఆశీర్వాదకరంగా చేసి ఇంతవరకు మీరు చేసిన మేలును బట్టి కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
లోకములో శోకములేక ఏకముగా ప్రాకటముగను చేకొనుము. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగ నిమ్ము పావన యేసుని ద్వారగను.
ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటే మనం 3 లెక్క పెడదాం. మీరు ఎప్పుడు కదా లెక్క పెడదాం, చప్పట్లు కొట్టండి యూత్ వాళ్ళందరూ. 1 2 3. రైట్, అయ్యమ్మ రైట్.
దప్పకను మెప్పుగ బ్రతుకగ బంపు కృపన్. దేవరని దీవెనలు ధారాళముగను బాగుగా వేగమెదిగనిమ్ము పావన యేసుని ద్వారగను.
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి
దయచేసి ఎవరైనా ఇలా సాలువాలు పూలమాలలు తెస్తే, అరే మీరు ఆండ్ర అమ్ము, మీరు ఆఖరిని ఎదురు కానీ సత్యానందం గారు వారి ఫ్యామిలీ తెచ్చారని చెప్పారు, వారు రండి.
చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో ఇది దేవుని సంకల్పం, సృష్టిలో విచిత్రం.
పువ్వులే.
ఇది దేవుని సంకల్పం, ఈ సృష్టిలో విచిత్రం. ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో ఇది దేవుని సంకల్పం, సృష్టిలో విచిత్రం. ఇది దేవుని సంకల్పం, సృష్టిలో విచిత్రం. గతకాల కీడంతా మరిచెదరు, మేలులతో సంతసించెదరు.
గతకాల కీడంతా మరచెదరు, మేలులతో సంతసించెదరు.
సూరాడ సత్యానందం గారు కుటుంబం పూలమాలలు అలాగే నూతన వస్త్రాలు దైవజనులకి తెచ్చారు.
పెళ్లి నాటి నుండి ఒకరి కష్టం ఒకరు,
అమ్మ మీరు వేసేయండి.
పెళ్లి నాటి నుండి
ఒకరి కష్టం ఒకరు ఇష్టముతో పంచుకొనుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం.
ప్రేమకు సూచనగా.
దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం.
Praise Lord.
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం.
పెళ్లి కూతురు తల్లిగారే పేరంటాలు ఇక్కడ. పెరిగి ఎక్కడెక్కడో పెరిగి కూర్చోండి అన్న, సాల్వా తీసుకోండి. అల్పం దేవుని సంకల్పం.
దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు.
నిలబడండి అమ్మ, ఇటు పక్కన నిలబడండి
పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ, పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ ప్రత్యేకముగా ఎంచుకొనుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం.
అమ్మా. చప్పట్లు. దేవుని సంకల్పం. అందరు పాడాలి.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
ఇది సంకల్పం, నిజంగా దేవుని నిత్య సంకల్పం.
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి చక్కనైన జంటగా ఇద్దరొకటగుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం.
నెక్స్ట్ రండిరా, గరిక ముక్కల వారి ఫ్యామిలీ రండి.
ఇది దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం.
అమ్ము తల్లి తన భర్తతో కుమార్తెతో పాటు వస్తారు. వారు అయిన తర్వాత కుమారుడు, కుమార్తె, వాళ్ళు మనవడు, అల్లుడు అందరి సమక్షంలో అమ్మగారు ఉంటారు. కేక్ కటింగ్ జరుగుతుంది, దాంతో కార్యక్రమం అయిపోతుంది. ఆ తర్వాత పలహారం. రమ్య కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ తెచ్చారు దైవజనులకి.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం.
అరే అలా కాదు,
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కొట్టండమ్మా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కష్టములలో నీవే అండగా నుండి, కష్టములలో నీవే అండగా నుండి కొరతలు తీర్చి నడుపుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
లేనటువంటి ఈ ధన్యతను మీరు మాకు ఇచ్చారు ప్రభా. నాయన మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన మా ఆత్మీయ అన్నయ్య ప్రభా బిడ్డ ఉండగా అనేక సార్లు పిలిచినప్పటికీ ప్రభా నాయన నీ సన్నిధికి ఇక్కడికి రాలేకపోయినాను తండ్రి. మా కొరకు సంఘం అంతటితో ప్రార్థన చేయించేవారు ప్రభా. నాయన నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. మీ ఘనమైన పాదముల కోట్ల కొద్ది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. వదనమ్మ గారిని బట్టి కూడా వందనాలు ప్రభా. వారిని ప్రేమించి ఇచ్చిన ప్రభా రాణిని బట్టి వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన. నాయన ప్రకాష్ అయ్య గారిని బట్టి వారి దాంపత్య జీవితంలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని మరి యొక్క నూతన సంవత్సర దయా కిరీటాన్ని బిడ్డలకు ఇచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. నాయన తండ్రి, ఈ 25 సంవత్సరాల్లో ప్రభా అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, శ్రమలు, నిందలు, అవమానాలు బిడ్డ ఎన్నో భరించుకుంటూ వచ్చి ప్రభా వాటన్నిటి నుంచి విడిపించి నీ శక్తి చేత నీ బలం చేత బిడ్డను నాయనా నీ సేవలో బహుబలంగా మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి వందనాలు యేసయ్యా. నాయనా మనుషులు తృణీకరించినప్పటికీ నీ ప్రభా నీకు బహు దగ్గరగా మేము చేరగలం యేసయ్యా. అప్పుడే ప్రభా నాయన తండ్రి అన్నయ్య గారు ఉన్నప్పుడు ఆ సేవా పరిచర్య కంటే ఇంకా బహుబలంగా బిడ్డను మీరు వాడుకోండి యేసయ్యా. దేవానికి స్తోత్రాలు, వందనాలు. వారిని ప్రేమించి ఇచ్చిన కుమారుణ్ణి నాయన కుమార్తెను అల్లుడు గారిని వారికి ఇచ్చిన చంటి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా ఇంత మంచి సంఘాన్ని ప్రభా బిడ్డకి ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నేను ఎవరు ఇక్కడ తెలియపోయినప్పటికీ నాయన అన్నయ్య ప్రభా ప్రకాష్ గారు ప్రభా మా కొరకు నాయన నీ సన్నిధిలో నాయన అనేక సమస్యల కొరకు నీ బిడ్డలు మా కొరకు మా కుటుంబం కొరకు మొరపెట్టినప్పుడు అనేక కార్యాలు మీరు మా గృహంలో చేశారు. నా చిన్న కుమార్తె వివాహం కూడా ఇక్కడ జరిపించడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు తండ్రి. అలాగే జకరయ్య గారిని బట్టి వందనాలు. మీరు ఇచ్చిన బిడ్డ ద్వారా అమూల్యమైన సందేశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నేనైతే ఎన్నిక లేని దాన్ని, ఎందుకు పనికిరాందని ప్రభా నీ సన్నిధిలో ప్రభా అన్నట్టు కూడా అర్హత లేనటువంటి దాన్ని అయినప్పటికీ నాయన నీ దైవజనుల మధ్య చేరి ఈ విధంగా నీ బిడ్డల కొరకు ప్రార్థించడానికి నాయన మీరు నాకు ఇచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని బట్టి మరి ఒకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ బిడ్డలు నాయన ఇలా అనేకమైన వివాహ నాయన కార్యక్రమాలు జరిపించుకుంటూ ప్రభా నాయన ఎల్లకాలం అనేకులు మాలాంటి వరకు ప్రార్థించే తల్లిదండ్రులుగా బిడ్డలను ఎత్తిపట్టుకునమని ఈ కొద్ది మళ్ళీ పాద సన్నిధిలో ముద్రించుకునమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రభా అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కష్టములలో నీవే అండగా నుండి, కష్టములలో నీవే అండగా నుండి కొరతలు తీర్చి నడుపుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారా
తండ్రి, దయగలిగిన నాయన, గతించిన సంవత్సరాలన్నిట మీ దయా కిరీటం ధరింపచేసి మీ జాడల చారు వెదజల్లి వారి గర్భాల్లోంచి తీసిన బిడ్డలు, అలాగే కుమార్తెకి ఇచ్చిన కుమార్తె ద్వారా ఈరోజు వారి మధ్యలో ప్రభా మా తండ్రి నాయన మనవరాల్ని దగ్గర పెట్టుకుని దేవా ఈ యొక్క పెండ్లి రోజు 25వ పెండ్లి రోజు జరిగించుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యం కొరకై స్తోత్రాలు. ఇది మొదలుకొని నీ దాసుని కుటుంబము దీవించబడును గాక. ఇది మొదలుకొని నీ దాసుని కుటుంబం నీ సన్నిధి వర్ధిల్లింప చేయును గాక. దావీదుకు చూపిన కృప నీ దాసుడు జ్ఞాన ప్రకాశం గారి కుటుంబం మీద కూడా మీరు చూపించి ఎల్ల కాలము మీ సన్నిధి బిడ్డతో కూడా ఉంచి నడిపించి బలపరచుమని, వారికి ఇచ్చిన సంతతిని, సంఘమును, ఆత్మీయ బిడ్డలను, నీ దాసుడు విడిచి వెళ్ళిన ఈ పరిచర్యను నీ దాసుడు కాపాడుచుండగా మీరే తోడుగా ఉండి కృపలు నడిపించండి. తల్లిగారు మార్తమ్మ గారికి మంచి ఆయుష్, ఆరోగ్యం, క్షేమమును మీరు ఇచ్చి కృపలో భద్రపరచుమని యేసు క్రీస్తు దివ్య నామంలో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఈరోజు పెండ్లి రోజు జరిగించుకున్న జ్ఞాన ప్రకాశం అయ్యగారు కుటుంబమునకును బిడ్డలకును ఇక్కడ చేరిన మాకును సంతతికిని మీ ఆత్మ సదాకాలం తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
అతి మధురం, కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.